అందరికీ ఉదయకాల సమయంన ఈరోజు కీర్తనలు తొమ్మిదవ అధ్యాయము ప్రధాన గాయకునికి ముత్లబేను అను రాగం మీద పాడదగినది దావిదు కీర్తన నా పూర్ణ హృదయంతో నేను ఏహోవను స్తుతించెదను ఏహోవా నీ అద్భుత కార్యములన్నింటినీ నేను వివరించెదను మహోన్నతుడా నేను నిన్ను గూర్చి సంతోషించి హర్షించుచున్నాను నీ నామంను కీర్తించెదను నీవు నా పక్షం నా వ్యాజమాడి నాకు న్యాయము తీర్చున్నావు నీవు సింహాసనాశనుడపై న్యాయమును బట్టి తీర్పు తీర్చున్నావు కాబట్టి నా శత్రువులు వెనుకకు మల్లుదురు నీ సన్నిధిని వారు జోగిపడి నశింతురు నీవు అన్నజనులను గద్దించి ఉన్నావు దుష్టులను నశింపజేసి ఉన్నావు వారి పేరు ఎన్నటికీ నుండకుండా తుడుపు పెట్టి ఉన్నావు శత్రువులు నశించిరి వారు ఎన్నడూ నుండకుండా నిర్మూలమైరి నువ్వు పెల్లగించిన పట్టణములో స్మరణకు రాకుండా బొత్తిగా నశించెను యహోవా శాశ్వతముగా సింహాసనాశనుడై ఉన్నాడు న్యాయము తీర్చుటకు ఆయన తన సింహాసనమును స్థాపించి ఉన్నాడు ఏహోవా నీతిని బట్టి లోకమునకు తీర్పు తీర్చును యథార్థతను బట్టి ప్రజలకు న్యాయము తీర్చును నలిగిన వారికి తాను మహాదుర్గమగును ఆపత్కాలములలో వారికి మహాదుర్గమగును ఏహోవా నిన్ను ఆశ్రయించి వారిని నువ్వు విడిపి విడిచిపెట్టువాడవు కావు కావున నీ మెరిగిన వారు నిన్ను నమ్ముకొందురు సియోను వాసైన యహోవను కీర్తించుడి ఆయన క్రియలను ప్రజలలో ప్రచురము చేయుడి ఆయన రక్తపరాధమును గూర్చి విచారణ చేయనప్పుడు బాధపరచబడు వారిని జ్ఞాపకం చేసుకును వారి మొరను ఆయన మరువడు నేను నీ కీర్తి అంతటిని ప్రసిద్ధి చేయుచు సియోను కుమార్తె గుమ్మములలో నీ రక్షణను బట్టి హర్షించినట్లు యహోవా నన్ను కరుణించుము మరణ ద్వారమున ప్రవేశించకుండా నన్ను ఉద్ధరించువాడా నన్ను ద్వేషించి వారు నాకు కలగజేయు బాధను చూడుము తాము త్రవ్విన గుంటలో జనములు మునిగిపోయి తాము ఒడ్డిన వలలో వారు కాలు చిక్కుబడి ఉన్నది ఎహోవా ప్రత్యక్షమాయను ఆయన తీర్పు తీర్చి ఉన్నాడు దుష్టులు తాము చేసుకొని దానిలో చిక్కియున్నారు దుష్టులను దేవుని మరచు జనులందరూ పాతాలమునకు దిగిపోవుదురు దరిద్రులు నిత్యము మరవబడురు బాధపరచుబడు వారి ఆస్పాదము ఎన్నటికి నశించదు ఏహోవా లెమ్మో నరులు ప్రబలకపోవుదురుగాక నీ సన్నిధిని జనములు తీర్పు పొందుదురుగాక ఏహోవా వారిని భయపెట్టుము తాము నరమాతృలమనే జనులు తెలుసుకుందరుగాక ఆమెన్